Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అగ్నిసాక్షి ఒక ప్రేమ కథ పార్ట్ 92 అండ్ క్లైమాక్స్ ఎపిసోడ్ అండి. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్? నెక్స్ట్ డే హాస్పిటల్లో మార్నింగ్ 7 AM Chaitanya ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. నర్సు వచ్చి, సార్ మేడంకి స్పృహ వచ్చింది, డాక్టర్ మిమ్మల్ని లోపలికి రమ్మంటున్నారు అని చెప్తుంది. ఓకే అంటూ క్షణం ఆలస్యం చెయ్యకుండా వార్డ్లోకి వెళ్తాడు చాలా టెన్షన్గా. చెప్పండి డాక్టర్ అంటూ. లిసన్ this అంటూ ఒక పరికరం ప్రాప్తి పుట్టపైన పెట్టి చైతన్య హియర్కి పెడుతుంది వినమని. చిన్నగా సౌండ్ వినిపిస్తుంది. You know why that baby heart beat, చెప్పాను కదా మీ బేబీకి ఏమీ అవ్వలేదు అంటుంది doctor. Thank you so much doctor అని హ్యాపీ వేదకి ఇస్తాడు వినమని. తను విని హ్యాపీ ఫీల్ అవుతుంది. You know Niveda, నా కెరీర్లో ఎంతో మందికి ట్రీట్మెంట్ చేశాను. నా అపాయింట్మెంట్ కోసం 1 మంత్ ముందు నుంచే కాల్ చేస్తారు. అలాంటిది నిన్న నైట్ నుంచి నీకు చెకప్ చేసి అంత బాగుంది అని చెప్పాక కూడా నైట్ నుంచి నన్ను ఇక్కడే కదలకుండా ఒక నర్స్ డ్యూటీ వేయించాడు మీ హస్బెండ్. అలాంటి పర్సన్ని ఇప్పటి వరకు నేను చూడలేదు. అంత పిచ్చిగా మిమ్మల్ని ప్రేమిస్తాడు చైతన్య. You are so lucky అని నేను చెప్పడం కాదు, నేను చెప్పడం కూడా చాలా చిన్న విషయం అవుతుంది అంటుంది డాక్టర్. Thank you doctor అని ఇద్దరి నోటి నుంచి ఒకేసారి వస్తుంది. ఓకే, మీరిద్దరూ ఎప్పుడు ఇలాగే హ్యాపీగా ఉండాలి అని నవ్వుతూ ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసి తీసుకెళ్ళండి తనని అని చెప్పి వెళ్ళిపోతుంది డాక్టర్. వేద చేతికి ఉన్న సెలైన్ తీసేస్తారు. డిశ్చార్జ్కి 9:30 అని చెప్పి నర్సు వెళ్ళిపోతుంది. వేద ఫ్రీగా ఉండడంతో కొంచెం లేచి కూర్చుంటుంది. చైతన్య డోర్ లాక్ చేయగానే తన రెండు చేతులు చాచుతుంది. అంతే, క్షణం ఆలస్యం చేయకుండా వచ్చి గట్టిగా హత్తుకుంటాడు. ముఖం, చేతులు, మెడ, పొట్ట పైన ముద్దులు పెడుతూ తన ప్రెజెన్స్ ని ఫీల్ అవుతాడు. వేద జరిగిన దాని గురించి ఏది అడగకుండా అతన్ని చూస్తూ ఉంటుంది. అలా ఒకరినొకరు ఫీల్ అవుతూ హత్తుకొని పడుకుంటారు. రాత్రంతా నిద్ర లేకపోవడంతో చైతన్య నిద్రలోకి జారుకుంటాడు. 11:30కి మెలకువ వచ్చేసరికి మాధవి, శశి, సరయు, బద్రీనాథ్, పుష్ప, బాబురావు, నిర్మలమ్మ, గంగా, ఆయుష్ అందరూ కూర్చొని సైలెంట్ గా మాట్లాడుతూ ఉంటారు. ఓ సారీ, మీరు ఎప్పుడు వచ్చారు అని అడుగుతాడు వేద పక్క నుంచి లేస్తూ. వేద కూర్చొని ఉంటుంది. ఇందాకే వచ్చారు అంటుంది. ఎప్పుడొస్తేనే నువ్వైతే ఏ విషయం చెప్పలేదు కదా మాకు అంటూ ఏడుస్తుంది మాధవి.
తల్లిని హగ్ చేసుకుని, సారీ మామ్, టెన్షన్లో ఏం చేయాలో నాకు అర్థం కాలేదు, డిశ్చార్జ్ చేస్తామన్నారు అంటాడు శశిని గమనిస్తూ. ఫార్మాలిటీస్ కంప్లీట్ అయ్యాయి, మీకోసమే వెయిటింగ్ అన్నాడు ముఖం మార్చుకొని నించున్న శశి. బాగా ఫీల్ అయినట్టున్నాడు అనుకొని పైన చేయి వేసి తీసుకొని బయటికి వెళ్ళిపోయాడు శశిని చైతన్య. అలా బయటికి వెళ్ళాక కానీ దియా గీత డల్గా కూర్చొని కనిపిస్తారు. చైతన్యను చూడగానే దియా హగ్ చేసుకొని బాధపడుతుంది. It's okay, I'm fine రా అంటూ కాసేపు ఇద్దరితో మాట్లాడి శశిని పక్కకి తీసుకెళ్తాడు చైతన్య. గీత చైతన్యని చూస్తూ ఉంటుంది. దియా అడుగుతుంది, ఏమైంది గుడ్డి, అన్నయ్యను అలా చూస్తున్నావు అని. నథింగ్. చైతన్య వేదని ప్రేమిస్తాడని తెలుసు, కానీ మరీ ఆమె కోసం ప్రాణాలు తీసుకునేంత ప్రేమ ఉందని నాకు తెలీదు అంది అమాయకపు ముఖం వేసుకొని గీత. ఇందులో ఆశ్చర్యమేముంది, ఆయుష్ అన్నయ్య కూడా ఒక అమ్మాయిని ప్రేమించాడు. ఆమె పెళ్లికి ఒప్పుకోకపోతే లైఫ్ లాంగ్ సింగిల్ గానే ఉంటానని డిసైడ్ అయ్యాడు అంటుంది చాలా క్యాజువల్ గా దియా. What? Shock అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు? నా కోసం తన లైఫ్ ని స్పాయిల్ చేయడం ఎందుకు అంటుంది గీత. మరి నువ్వేం చేస్తున్నావు? ఒక మ్యారేజ్ పర్సన్ కోసం నీ లైఫ్ ని స్పాయిల్ చేసుకోవడం లేదా? నీకంటే మా అన్నయ్య బెటర్ కదా. నువ్వు ప్రేమించిన వ్యక్తిని అర్థం చేసుకోలేకపోతున్నావు. నువ్వు అనుకున్నది జరగదని తెలిసినా మనసు మార్చుకోవడం లేదు. కానీ మా అన్నయ్య నిన్ను అర్థం చేసుకున్నాడు, కాంప్రమైజ్ కూడా అయిపోయాడు అంటూ అక్కడి నుంచి పక్కకి వెళ్ళిపోతుంది దియా. ఆలోచనలో పడిపోతుంది గీత దియా మాటలకి. శశి చైతన్యని హగ్ చేసుకొని ఏడుస్తాడు. అన్నయ్య, నువ్వు కష్టంలో ఉన్నప్పుడు నీ పక్కన నేను లేను. అంతా నా పెళ్లి వల్ల వచ్చింది. I'm very very sorry అన్నయ్య అంటూ. శశి, నువ్వు ఎక్కువ ఆలోచిస్తున్నావు. ఇది అనుకోకుండా జరిగిపోయింది. ఇవాళ కాకపోయినా రేపైనా జరిగేదే. రాజన్ ఎలాగైనా మనకు ప్రాబ్లం కలిగించేవాడే. దీనికి నిన్ను నువ్వు నిందించుకోకు అని చైతన్య అంటూ ఉండగా సరియు వచ్చి, నిన్న నైట్ నుంచి ఇలాగే మాట్లాడుతున్నాడు, ఎవరికీ చెప్పకుండా బయలుదేరబోయాడు. మళ్ళీ నేనే ఆపి మీకు కాల్ చేస్తానంటే అప్పుడు ఆగిపోయాడు. మాకు తెలీదు ఇలాంటిదొకటి జరిగి ఉంటుందని. తను కరెక్ట్ గానే గెస్ చేశాడు. సారీ బావగారు అంటుంది సరియు గిల్టీగా. సరియు తలపై చేయి పెట్టి, ఇందులో మీ తప్పేమీ లేదు, ఎందుకంత ఫీల్ అవుతున్నారు? ఇప్పుడు అంతా హ్యాపీయే కదా. మీరు డల్గా ఉంటే వేద కూడా డల్ అవుతుంది. న్యూ కపిల్స్ మీరు, కమాన్ let smile అంటాడు చైతన్య. నవ్వుతారు ఇద్దరు. వేదని డిశ్చార్జ్ చేసుకుని ఇంటికి వచ్చేస్తారు. ధనుష్ మర్డర్ కేసులో అరెస్ట్ అయ్యాడని తెలిసేసరికి అతను చేసిన నేరాలన్నీ ఒక్కొక్కటిగా బయటికి వస్తాయి. తండ్రి పేరు వాడుకొని రియల్ ఎస్టేట్ పేరుతో ఎంతో మందిని ఫైనాన్షియల్ గా మోసం చేశారు.
కార్పొరేట్ ఆఫీస్లో ఉద్యోగాలు ఇప్పిస్తానని అమ్మాయిల్ని దుబాయ్కి అమ్మేసిన విషయాలు, హైటెక్ సిటీలో హైటెక్గా వ్యభిచారాలు, ఇలా ఈ మరెన్నో బయటి ప్రపంచానికి తెలియని అతని నేర చరిత్ర మొత్తం బయటపడుతుంది. దానికి బాధితులు మీడియా ముందుకు వచ్చి అతను చేసినవన్నీ బయట పెడుతున్నారు. ఇంతకు ముందు ఎందుకు చెప్పలేదు అని మీడియా అడగక అతని పవర్ చూసి భయపడ్డామని కొందరు, పరువు కోసం భయపడ్డామని మరికొందరు, బయటికి చెప్తే చంపేస్తామని తమ మనుషుల్ని బెదిరించాడని మరికొందరు చెప్పుకున్నారు. రాజన్ ఎలాగో చచ్చాడు, సుభాష్ని కూడా ముంచేశాడు. కోర్టులో కేసు నడుస్తుంది, ఎవిడెన్స్ అన్ని సుభాష్కి విరుద్ధంగా ఉన్నాయి. మొత్తానికి సుభాష్ చెడ్డ అలవాట్ల వల్ల జీవితకాల మూల్యం చెల్లించాల్సి వచ్చింది. 1.5 ఇయర్ తర్వాత వేద పడుకున్నాడా అని మెల్లిగా అడుగుతాడు చైతన్య. అంతే, తల్లి కొంగుచాటు నుంచి తల తిప్పి చైతన్యం చూస్తూ కేరింతలు కొడతారు అప్పటి వరకు పాలు తాగిన జున్ను ఎలియాస్ ప్రజ్వల్. చైతన్య తండ్రి పేరు ప్రతాప్ పేరు మీదుగా ప్రజ్వల్ అని పేరు పెట్టుకున్నారు. సరిపోయింది. అసలు మీరు ఎందుకు వచ్చారు రూమ్లోకి? మిమ్మల్ని చూస్తే వాడు ఇలాగే చేస్తాడు. మీ కొడుకుని మీరే చూసుకోండి, నేను పడుకుంటున్నా అంటుంది వేద. వెన్ని ప్లీజ్ పడుకోకు, గంట నుంచి బయటే ఉన్నాను కదా అన్నాడు చైతన్య కూర్చుంటూ. హహహ, వాడు మోసగాళ్ళకి మోసగాడు. నన్ను మీరు ఆడుకునే వాళ్ళు, వాడు మిమ్మల్ని ఆడుకుంటున్నాడు. కీప్ it up రా జున్ను బంగారం అంటాడు శశి డోర్కి ఆనుకొని. శశిని చూడగానే వేద ఒళ్ళోంచి బెడ్ పైకి దూకి బోర్లా పడి ఆయ్ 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 అని నవ్వుతూ పిలుస్తాడు శశిని. వాడి భాషలో ఆయ్ అంటే వచ్చి ఎత్తుకో అని అర్థం. వస్తున్నాన్రా జున్ను బంగారం, నా రివెంజ్ని నువ్వే తీర్చుకోవాలి అని కసిగా అంటూ ఎత్తుకుంటాడు శశి. వెన్ని వాణ్ణి నైట్కి సరయుకి అప్పగించు అన్నాడు చైతన్య. అన్నగారు మీరు అలా తొందరపడి కీలకమైన నిర్ణయాలు తీసుకోకండి. అసలే వీడంటే దానికి ప్రాణం, పడి చచ్చిపోతుంది వీడంటే. ఇక నైట్ టైం వీణ్ణి దానికి అప్పగిస్తే నాకు హాలే గతి దీనంగా ముఖం పెట్టి అంటాడు శశి. ఆ మాటకి ఇద్దరూ నవ్వుకుంటారు. ఏదో అన్నావు కదరా మోసగాళ్లకు మోసగాడు రివెంజ్ అంటూ ఏవో భారీ డైలాగులు కొట్టావు మరి అంటాడు చైతన్య. మీ గురించి తెలిసి కూడా పెట్టుకున్నాను, నాకు నోటి దూల, ఏం చేస్తాం అన్నాడు బాధగా యాక్టింగ్ చేస్తూ శశి. కన్నా ఇంకా వీడు పడుకోలేదా అంటూ వచ్చింది మాధవి. నెక్స్ట్ శశి మీద నుంచి మాధవి మీదికి జంప్ చేశాడు జున్ను. నా బంగారు తండ్రి అంటూ మురిసిపోతూ సాయంకాలం దాకా పడుకున్నాడు కదా వేద.
అందుకే నిద్రపోవట్లేదు. పాల బాటిల్ ఇవ్వు, నా దగ్గర పడుకోబెట్టుకుంటాను. చిన్న వెళ్ళు రూమ్కి, సరయు ఒక్కతే ఉంటుంది అంటుంది Madhavi. Okay, good night all. బంగారం బాబాయ్ రేపు పొద్దున్నే కలుస్తాడు, బాయ్ అంటూ వెళ్ళిపోతాడు శశి. వేద పాల బాటిల్ ఇవ్వగానే మీరు పడుకోండి అంటూ పాల బాటిల్ తీసుకొని వెళ్ళిపోతుంది మాధవి, జున్నుని కూడా తీసుకొని. నైట్ సూట్లోకి మారిన వేద వెనక నుంచి హక్ చేసుకొని మెడ వంపులో ముద్దులు పెట్టుకుంటాడు చైతన్య. అతని స్పర్శకి పరవశిస్తూ కళ్ళు మూసింది. ఆ తర్వాత తిరిగి పెదాలు అందుకుంటుంది. వెంటనే పెదాలు విడవకుండా తనని లిఫ్ట్ చేసి బెడ్ పైకి చేరుస్తాడు. 3 రోజుల నుంచి వాళ్ళ మధ్య వచ్చిన గ్యాప్ పూరిస్తూ అల్లుకుపోతారు. గంట తర్వాత డే అంతా మీ అబ్బాయి, నైట్ మీరు, వేగలేకపోతున్నాను తండ్రి కొడుకులతో అంటుంది వేద స్వీట్గా తిడుతూ. అప్పుడే ఏమైంది బంగారం, జున్నుగాడికి చెల్లి కావాలంట, అందుకే నా కష్టం నేను పడుతున్నాను అన్నాడు. అబ్బో మీకెప్పుడు చెప్పాడు నవ్వుతూ అంది వేద. ఈవినింగ్ చెప్పాడు వాడి భాషలో. నీకు అర్థం కాదులే, వాళ్ళ డాడీనే అర్థం చేసుకోలేవు, వాణ్ణేం అర్థం చేసుకుంటావు అంటూ మరొకసారి పెదాలు అందుకున్నాడు గట్టిగా చైతన్య. తను కూడా అల్లుకుపోయింది. 3 రోజుల తర్వాత జరిగే జున్ను పుట్టినరోజు వేడుకలు. ఢిల్లీ నుంచి గీత, సరోజిని, పుష్ప, ఆయుష్, దియా వస్తారు. వచ్చి రాగానే అందరికీ సర్ప్రైజ్ న్యూస్ అంటుంది దియా. ఏంటో చెప్పమని అడుగుతుంది వేద సరయు. నో, అన్నయ్య వాళ్ళు వచ్చాక అందరికీ కలిపి చెప్తా అంటుంది. కొత్త లేదు పాత లేదు, అందరికీ చేతులిస్తాడు ఆయ్ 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 అంటూ జున్ను. దియా జున్ను కోసం సైకిల్, ఇంకెన్నో టాయ్స్, వాడికి డ్రెస్లు, ఇంకెన్నెన్నో తెచ్చింది. ఈవినింగ్ చైతన్య శశి రాగానే గీత ఆయుష్ల వెడ్డింగ్ కార్డ్ చేతిలో పెడతారు. అందరూ షాక్ అవుతారు. చైతన్య వేద చాలా సంతోషిస్తారు. చాలా మంచి నిర్ణయం తీసుకున్నావు అని గీతకి చెప్తాడు చైతన్య. బర్త్డే సెలబ్రేషన్స్ చైతన్య హోటల్లోనే అరేంజ్ చేస్తాడు. చైతన్య ఫ్యామిలీ అండ్ బద్రీనాథ్ గారి ఫ్యామిలీ, చైతన్య ఫ్రెండ్స్, ఇంకా సేవా ట్రస్ట్ పిల్లలు అంతే. జున్నుకి కృష్ణుడి వేషం వేయించి వెన్నకుండ డిజైన్తో చేసిన కేక్ పిల్లన గ్రోవితో కట్ చేయిస్తారు. హోమ్ నుంచి వచ్చిన ఆడపిల్లలందరికీ గోపిక వేషాలతో మధ్యలో జున్ను. వాళ్ళందరినీ చూసి తెగ కేరింతలు కొడతాడు జున్ను. ఫైనల్గా ఫ్యామిలీ ఫోటో. కుడివైపు పెద్ద కొడుకు చైతన్య, పెద్ద కోడలు నివేద, ఎడమవైపు చిన్న కొడుకు శశి, చిన్న కోడలు సరయు, మధ్యలో మాధవి చైర్లో కూర్చొని ఒళ్ళో జున్ను.
ఇదండి క్లైమాక్స్ ఎపిసోడ్ కంప్లీట్ అయిపోయింది సీరియల్. నా ఫస్ట్ సీరియల్ ఇంతలా ఆదరణ పొందుతుందని నేను అనుకోలేదు స్టార్ట్ చేసినప్పుడు. ప్రతిలిపి వాళ్ళు నా ఫస్ట్ సీరియల్ని 1 మంత్కే ఫేస్బుక్లో షేర్ చేయడంతో అది కనిపించడం నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. కానీ దేనికైనా ఒక ఎండ్ అనేది ఉంటుంది. ఈ సీరియల్కి ఇదే కరెక్ట్ ఎండింగ్ అని నేను అనుకుంటున్నాను. ఒకవేళ మీకు పార్ట్ 2 కావాలి అనుకుంటే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కామెంట్లో చెప్పండి. చాలా ఎక్కువ అంటే నేను అనుకున్నన్ని కామెంట్లు ఉంటే చూద్దాం, ఇదే కాన్సెప్ట్తో ఇంకొక సీరియల్ ఈ క్యారెక్టర్లతోటే క్రియేట్ చేయడానికి ట్రై చేస్తాను. ఇక రేపటి నుంచి నా ప్రేమ నువ్వే అనే కొత్త సీరియల్ స్టార్ట్ అవ్వబోతుంది అగ్నిసాక్షి ప్లేస్ లో. కాబట్టి అగ్నిసాక్షిని ఆదరించినట్టుగానే ఈ సీరియల్ ని కూడా ఆదరిస్తారని నమ్ముతూ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరో మంచి కొత్త ఎపిసోడ్తో రేపు మీ ముందు ఉంటాను. మైత్రి.